హాయ్ అండి, నమస్కారం అండి అందరికీ. మీరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడు మేము మొర ముడుస్తామండి. మొర ముడుస్తాము. గత్తాలు కొంచెం పేడ గత్తం ఎలా కలపాలా, యూరియా గట్రా వేసి ఎలా కలపాలా అన్నీ చేస్తామండి. మా వీడియో కానీ నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి.
ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? మీరైతే ఆల్రెడీ థంబ్నైల్స్ అయితే చూసి ఉంటారు. అంతకుముందు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా అమ్మగారు అయితే ఈ గడ్డి మొత్తం క్లీన్ చేస్తున్నారు. చూడండి, అన్ని డలియా మొక్కలు అయితే బతికిపోయాయి. మొత్తం గడ్డి అయితే క్లీన్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారుగా. ఈరోజు అయితే మనం ఈ మొరము ఎలాగా చేయాలి, అది ఎలాగ పెంచాము అనుకొని మనకైతే ఒకరు కామెంట్ అయితే పెట్టారు. ఆ కామెంట్కి తగ్గట్టు మనమైతే ఆ మొరం గురించి వీడియో, అలాగే ఒక హోమ్ మేడ్ ఒక గత్తం మా అమ్మ అయితే ఒకటి తయారు చేస్తుంది, దాని గురించి అయితే ఇందులో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకుండా. చూడండి, ఈ గడ్డి మొత్తం అయితే ఇప్పుడు క్లీన్ చేయడం జరిగింది. మనమైతే వారంకి కొద్దిగా ఈ గడ్డి మొత్తం అయితే తీసుకోవాలి. పట్టడం వల్ల చెట్టు అయితే గ్రోత్ తగ్గిపోద్ది. అలాగే ఎప్పుడు మొక్కల్లోనే క్లీన్గా ఉంచుకోవాలి.
మొన్న అయితే ఉడిసానండి, కందలు అన్ని బతికిపోయినాయి. ఇటు గొప్ప కొట్టి మందులు వేయాలి. చూడండి, అన్ని కందలు లేచిపోయి లైన్గా లేస్తాయి లేదని మామూలుగా దోపిసాను, అన్ని బతికిపోయినాయి లైన్. ఇదిగోండి, మొరం కట్ చేయాలి. ఇలాగా ఎలాగూడాలి ఏటి అని మీకు చూపిస్తాను. మొరం చలికాలం కదా, మొక్కలు ఉడిస్తే బతికిపోతాయండి. చలిగాలి ఉన్నది. ఇగో ఇలాగ ఈ సైజే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజు కట్ చేసి ఎలాగూడాలో ఏటి గత్తం ఎలాగేయాలో అని చెప్తాను. ఒక గొయ్యికి 4 మొక్కలు 5 మొక్కలు దోపాల. దోపిన ఒక 10-15 రోజులకే బతికిపోద్ది. కింద ఉడిసాను, అగో బతికిపోయింది. ఇవన్నీ ఆ మధ్యన వీడియోలోనే ఉడిసానండి. ఇవన్నీ 4 కుండీలు బతికిపోయి ఇవన్నీ. ఇగోండి బతికిపోయింది. మళ్ళీ ఇగో కట్ చేస్తున్నాను. ఇది ఒక కుండీ అయిపోద్ది. మళ్ళీ చలిగాలం ఉంటుండగా మనం ఎన్ని కుండీలైనా చేసుకోవచ్చు. మరి చలి తగ్గిపోయిందని ఎండలు వచ్చాయంటే మరి అవ్వదు. అప్పుడు తలలో పెట్టుకోవడానికి, లేకపోతే దేవుడికి పెట్టడానికి పువ్వుల్లో మాల చేసుకొని, కానీ మరి వడ్డానికైతే అవ్వదు. చలిగాలి ఉండాలి. మొరంకైతే మాత్రం చలిగాలి ఉండాలి. మరే మొక్కకేమో కానీ వర్షాకాలం బతుకుతుంది, కానీ ఇది మొరంకైతే చలిగాలి ఉంటేనే బతుకుతుంది. వర్షాకాలం మళ్ళీ బతకదు. చూడండి ఎంత బాగా బతికింది. ఇక చూడండి, అన్నిట్లో కొంచెం కొంచెం కట్ చేసి ఒక కుండి చేస్తాను.
అండి మొరము తీసాను, ఇందులో ఉడుస్తాను గత్తం వేసి. చూడండి, గత సంవత్సరం మొరం అండి ఇది. ఇది మరి ఆవుకుంటాను, తీస్తాను. ఉడిసిన అయిపోద్ది ఎక్కడైనా. ఇందులో మొక్కలు కట్ చేయిస్తాను. ఇదిగోండి, సెట్ చేస్తాను గత్తం వేసి. చూడండి, వంపుతాను, వంపి సెట్ చేస్తాను. గత్తం కొంచెం ఎక్కువ వేస్తే మొరం అయితే బాగా అవుతుంది.
ఏం లైఫ్
సేమలు అయిపోయినాయి, సేమల గుండ వేయాలి. ఈ లోపు ఉంది సేమల గుండ, తెచ్చి వేయాలి. గుడ్లు చేస్తున్నాయి సేమలు, ఎర్ర సేమలు. ఏ చూడు, అలాగుండిపోయింది గత సంవత్సరం కుండిది. అందుకే మరి ఎందుకని చేయిస్తున్నాను. ఉండిపోతే అలాగ ఉండిపోద్ది. ఎండలు అయితే మరి 2 రోజుల తర్వాత ఎండలు అయిపోతాయి కదా, మరి మొరం బతకదు. ఇదిగోండి చూడండి, ఇగో ఇలాగా హోల్ ఉండాలి. ఇలాగా హోల్ ఉంటే నీరు వెళ్తుంది. చూడండి, ఇగో మట్టి గత్తము, అది కొంచెం ఇది కొంచెం వేస్తుండాలి. చూడండి, మొరంకి మందులు అవసరం లేదండి, పేడ గత్తం ఉంటే చాలు. మరి మందులు కూడా చచ్చిపోద్ది మొరం. చూడండి, ఎంత పేడ గత్తం వేస్తే అంత వలం అవుతుంది. మేక గత్తం వల్ల పనికిరాదు మొరంకి, పేడ గత్తమే. నీళ్ళు వేస్తే ఎండు గత్తం తడిసిపోతుంది, ఈ మన్నుకు పట్టేస్తుంది. చూడండి, ఇది కొంచెం అది కొంచెం అలాగే వెయ్యాలి. ఇదిగోండి మొరము చూడండి, ఇలాగ 4-5 ఉడిస్తే గుజ్జుగా బాగా అవుతుంది. చూడండి, ఇలా అలాగ ఇలా కూడా అలా చూడండి, లైన్ చేసి మొక్కలు చాలిపోతే మళ్ళీ కట్ చేసుకొని తెస్తాను. చూడండి, ఇలా గుడిస్తే పెరిగినప్పటికి గుజ్జుగా బాగా అవుతుంది. ఖాళీ ఖాళీ ఉంచేస్తే బాగోదు, బతికినప్పుడు బాగోదు. మధ్య మధ్యన ఖాళీ ఖాళీగా కనబడుతుంది. చూడండి, ఇలాగైతే నింపుగా ఉంటుంది.
మనకైతే ఒక బ్రో అయితే మన వీడియోకి అయితే కామెంట్ రాయడం జరిగింది, ఈ మొరం గురించి ఒక వీడియో చేయండి అనుకొని. దానికోసమని అయితే మేమైతే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ మొరం ఎలా ఊడాలి, ఏంటి, మా అమ్మగారు ఎలా చేస్తున్నారు, ఆ వీడియో అది ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరిగింది. మీరైతే ఈ వీడియోని తప్పక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కానీ ఇలాగే ఏంటి మళ్ళీ కొత్తగా ఏదో ట్రై చేయాలి, లేకపోతే మొరం గురించి అని, గులాబీ చెట్లు ఏ చెట్ల గురించి అనేది కొద్దిగా చేయాలి అని మీరు అనుకుంటున్నారు అంటే కామెంట్లో కామెంట్ చేయండి. మేమైతే ట్రై చేస్తాం వీడియో చేయడానికి. మేము మా ఎంత మా వల్ల అవుతుంది అంతదాకైతే మేమైతే ఈ వీడియో చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. మేమైతే చేస్తాం ఫ్రెండ్స్. మీరైతే మాకైతే సపోర్ట్ చేయండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే లైక్ చేసుకోండి. చూస్తున్నారుగా మన బ్రో అయితే నిన్న మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు ఈ మొరం గురించి అంటే, దానికోసమని ఈ వీడియో అయితే ఈరోజు చేయడం జరిగింది. మేమైతే ఈరోజు ఇంకో వీడియో గురించి అని ప్లాన్ చేసుకున్నాం, కానీ నిన్న మాకు ఆ కామెంట్ బాక్స్లో కామెంట్ రావడం మరెందుకని ఇది కూడా కొద్దిగా చేద్దామని మా అమ్మగారికి అయితే నేను చెప్పాను. చూస్తున్నారుగా అది మొరం అయితే వడ్డం అయిపోయింది చూడండి. మా అమ్మగారు అయితే ఉడిశారు. మా అమ్మగారు అయితే మొరం అయితే వడ్డం జరిగింది చూస్తున్నారుగా. ఇప్పుడైతే వాటర్ అయితే మెల్లిగా పోసుకోవాలి చూస్తున్నారుగా. చూడండి జాగ్రత్తగా పోసుకోవాలి.
చాలు,
అయిపోయింది కదా. ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇది అలాగ నీడ చాటున పెట్టుకోవాలి, ఎండ అసలు తగలకూడదు. తగిలితే ఏంటంటే ఈ ఉడిసింది అయితే చనిపోవడం జరుగుతుంది. అందుగురించి మేమైతే నీడలో నుంచాం. మళ్ళీ కొద్ది తర్వాత అయితే మనం ఈ లోపలికి అయితే తెచ్చుకుంటాం. మనకైతే ఈ లోపలికి ఎండ అయితే రావడం అవ్వదు. ఇప్పుడైతే మనం మా ఇంకో ఈ పేడగతం గురించి అని తెలుసుకోవడానికి వెళ్తున్నాం. పదండి చూద్దాం అది ఎలా ట్రై చేస్తుంది మా అమ్మగారు.
ఇదిగో అండి డ్రమ్ సెట్ చేస్తున్నాను పేడ ఊరేయడానికి. మీకు చెప్పాను కదా ఆ రోజు ఊరి అన్ని కలిపి ఊరేయాలా అనేసి, దాని గురించి పేడ తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇక్కడ సెట్ చేస్తాను. ఇదిగోండి పేడ, ఫస్ట్ పేడ ఇలాగ వేసేయాలండి. అబ్బా, చూడండి పేడ, ఫస్ట్ పేడే ఇస్తున్నాను. పేడ వేసిన తర్వాత నీళ్ళు పైపు పెట్టి నీళ్ళు వేస్తాను. తర్వాత యూరియా అవన్నీ కలిపి కొలపెట్టి వేస్తాను. మీకు చెప్పేసి ఇదండి. ఇది బాగా పని చేస్తుందండి మొక్కలకి. నేనైతే ఏ మందులు లేదు, ఇదే ఎక్కువ నేను వాడతాను. అన్ని మొక్కలకి పనికి వస్తుంది, బేగ పెరుగుతాయి. చూడండి ఇదైతే మూత పెట్టేయాలి, మూత తీయకూడదు.
మూత పెట్టిన తర్వాత మరి ఈ పేడ కంపు గట్ర ఏటి ఉండదు, అదొక ఇది నల్ల గత్తంలాగా అయిపోద్ది నీరు. ఆ నీరు ఏంటంటే ఒక మగ్గు పేడ నీళ్ళు బకెట్లో వేసుకొని ఒక 4 మగ్గులు నీళ్ళు కలిపేసి చెట్టు అక్కడ ఉందంటే ఇటు ఇంకొంచెం చుట్టుపక్కల వేసుకోవాలండి. ఏ మొక్క వేసినా పర్వాలేదు, అన్ని మొక్క మందార మొక్కలకి అవుతుంది. డలియాలు, చామంతులు, గులాబీలు, గులాబీలు బాగా పనికి వస్తుందండి. పెద్ద పెద్ద పువ్వు అవుతుందండి ఇది వేస్తే. ఎక్కువగా ఇదే నేను చేస్తాను. ఈ సంవత్సరం అయితే మరి చేయలేదు. ఒక 15 రోజుల తర్వాత ఇది ఊరితే నెల అయినా పర్వాలేదు, బాగా ఊరుతుంది. లేదు అర్జెంటుగా వేసుకోవాలంటే 15 రోజులు అయినా పర్వాలేదు. చూడండి, మళ్ళీ కావాలంటే మనం పేడ తెచ్చి కలుపుకోవచ్చు, పెద్ద డ్రమ్ము కదా. ఈ బకెట్లో చేస్తే మాత్రం అన్నీ కొంచెం కొంచెం వేయాలండి, ఎక్కువ వేసేస్తే చెట్టు చచ్చిపోద్ది. డ్రమ్ము కాబట్టి నేను కొంచెం కొంచెం ఎక్కువ వేసేస్తాను. పేడ ఎంతైనా పర్వాలేదు, ఎందుకంటే యూరియాలు గట్రా కొల పెట్టుకుని వేసుకోవాలి, అదైతే మొక్క చచ్చిపోతుంది. గోమరు, యూరియా, పటాసు 50-50 4 రకాలు వేయాలి అందులో. చూడండి, ఇదిగోండి పేడ వేసామండి. ఇదిగోండి నీళ్ళు, ఒక ఇంత డ్రమ్ము సంగూరు నీళ్ళు వేయాలండి. ఇదండి నీళ్ళు వేసిన తర్వాత చూడండి, తర్వాత కర్రతోని కలుపుతానండి. కలిపి మూత పెట్టి ఉంచేస్తాను, మందులు వేయలేదు, వేస్తాను ఇంకా. పేడ కావాలంటే మళ్ళీ ఏ రోజు తెచ్చుకొని కలుపుకోవచ్చు, పర్వాలేదు. మనం ఎంత పేడ వేస్తే అంత మంచిది. మళ్ళీ ఒక బకెట్ తెచ్చి కలుపుతాను. ఇప్పటికైతే బకెట్న్నర ఉన్న వేస్తాను. చూడండి, ఇలా కొల పెట్టుకోవాలండి. ఇలా చూడండి, అన్నీ కొల మీద వేసుకోవాలి. ఇదిగో యూరియా, అది గోమర అండి, అది ఇది యూరియా అండి. అంతా కొల మీదే పెట్టుకోవాలి. చూడండి, ఇది పటాసు. ఇదంటే కలిసింది ఉన్నాయి అన్నీ కొంచెం వేస్తాను. అన్ని రకాలు కలిపింది, పటాసు లేదు చెల్లిపోయింది. ఇది అన్ని కలిసి ఉంది కాబట్టి కొంచెం వేస్తాను. తర్వాత ఆ కొలే ఏ గిన్నె కొల పెట్టినా ఏ డొక్కు కొల పెట్టినా సరిసమానం వేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేదు. ఇవన్నీ అయిపోయాయి, తేవాలి మేము గుంటలల్లో.
చూడండి, గోమరు ఊరియా వేసాను, పటాసు వేసాను. ఇది 50-50. ఇది ఎన్ని సంవత్సరాలు దున్ను తేలేదు నేను ఈ సంవత్సరం, మరి తేను కూడా. ఇప్పుడు అయిపోయింది సీజను, మళ్ళీ వచ్చే సంవత్సరం అన్ని పెట్టుకుంటాను తెచ్చుకొని. ఇగో ఇది ఊరేస్తే అన్ని మొక్కలకి అయిపోద్ది. చూడండి, ఇది అందులో కలుపుతాను. ఇదిగోండి, అన్ని రకాల కప్పు కప్పు కలిపాను కదండి. ఇగో ఇలాగ వేసేయాలండి. చూడండి, కొల మీదే వేసుకోవాలి. మీరు ఏ కొలైనా పెద్ద డ్రమ్ము కాబట్టి మళ్ళీ కొంచెం కొంచెం పడుతుంది. మీకు చూపించడానికని వేసానండి. ఏదైనా కొలే, డొక్క అవని లేకపోతే చిన్న గ్లాస్ అవని ఏదైనా సరే కొల మీదే వేస్తారు. ఏది ఎక్కువ లేదు, ఏది తక్కువ లేదు. ఇది కలపాలండి కర్రతోని. ఇలా చూడండి, ఇలాగ మొత్తం కలిపేయాలి. గత్తము, పేడ, నీళ్ళు మొత్తం ఇలాగ అయిపోవాలండి. ఇలా చూడండి, ఇలా కలిసిపోవాలి. కలిసిపోక మూత పెట్టి ఉంచితే మరి దీనికి కప్పు తీయక్కర్లే, అలాగ ఉంచడమే. మళ్ళీ ఇది అయ్యాక మీకు మళ్ళీ వీడియో పెడతాను నేను. అయ్యాక ఎలాగెయ్యాలి, ఏటి, ఇది ఎలాగ తయారయ్యింది అంతా చూపిస్తాను మీకు. ఇదా 15 రోజులకైనా వేసుకోవచ్చు, నెలకైనా వేసుకోవచ్చు. ఎంత పాత అయితే అంత మంచిది. అయితే మనకు అర్జెంట్ కావాలి కాబట్టి ఒక 15 రోజులకి వేసేయవచ్చు.
15 రోజులు పడుతుంది రెడీ అయ్యి.
రెడీ అయినప్పుడు 15 రోజులు పడుతుంది. ఇది మరి ఇలాగ ఉండదు, నలుపుకి వచ్చేస్తుంది కలర్ బ్లాక్. ఇదే బకెట్ అయితే అండి, నేను ఇప్పుడు కొల పెట్టాను కదా, ఆ కొలతోని ఒక చిన్న బకెట్ పేడ నీళ్ళు ఆ కొల మీద వేసి మూత పెట్టండి. ఇదైతే ఈ బకెట్ అయితే దీనికి అయ్యాక పేడ ఎక్కువ పడుతుంది, పెద్ద డ్రమ్ కదా, పేడ ఎక్కువ పడుతుంది. ఆ ఊరియా అంటే నేను కొల మీద తక్కువ ఎందుకు వేసానంటే నేను వర్షంలోనే ఉండిపోయి ఆ నీరు కొంచెం ఉంది కలుపుతాను, అందుకే మళ్ళీ ఎక్కువ పవర్ అయిపోద్ది అనేసి అన్నీ నేను చిన్న చిన్న కొంచెం కప్పులోనే వేసాను. ఇదిగోండి అయిపోయింది, రెడీ అయిపోయిందండి. మూత పెట్టి పెట్టేస్తాను పక్కకి. ఇదే రోజు కప్పు తీస్తాను అయిపోద్దో ఆ రోజు మీకు మళ్ళీ వీడియో పెడతామండి. కప్పు తీసి వేసిన రోజు మొక్కలకి మళ్ళీ వేస్తాం, ఆ రోజే మొక్కలకి వేస్తాం, ఆ రోజే మీకు చూపిస్తామండి. ఆ రోజు అయితే గతం అయిపోద్ది కదండి. అది ఎలాగ అయ్యింది, కలర్ రేట్ మారింది అన్నీ మీకు చూపిస్తాను. నలుపుగా అయిపోద్దండి ఇది. మరి ఇలాగ పేడ కలర్ ఉండదు, మరి బాగా గతం కదా, నలుపు అయిపోయి అది బాగా మొక్కకు పడుతుందండి. నాకైతే అర్జెంట్ కావాలి కదండి, 15 రోజులకు తీస్తాను, లేకపోతే నెల అయినా పర్వాలేదు. ఎంత పాత అయితే అంత మంచిది. నాకు మరి గుర్తులేదు ఈ సంవత్సరం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పేడగత్తం ఇవన్నీ ఈ మొరం గురించి అంతా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చెప్పండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాగే మంచి మంచి వీడియోలు చేయడానికి మాకు కొద్దిగా జోష్ కూడా పెరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏం వీడియో చేయాలి ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా మేమైతే ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్. మీరైతే మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.